రాజకీయ పార్టీలకు, కులమతాలకు అతీతంగా ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి సాయం అందజేయటమే విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన సంస్థ ముఖ్య ఉద్దేశమని రామసేన అధ్యక్షులు, బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు అన్నారు. మండలంలోని గుమ్మాలదొడ్డి గ్రామంలో ఎస్సీ కాలనీకి చెందిన దళితులు మేపెల్లి పెద్దబ్బులు, నాగలక్ష్మి దంపతుల తాటాకిల్లు అగ్ని ప్రమాదంలో కాలిపోయింది. విషయం తెలుసుకున్న కంబాల శ్రీనివాసరావు గురువారం రాత్రి బాధితుల వద్దకు వెళ్లి కాలిపోయిన ఇంటిని పరిశీలించారు. వారిని పరామర్శించి ధైర్యం చెప్పి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని భరోసా కల్పించారు. తక్షణమే సహాయంగా ఐదు వేల రూపాయల నగదును, ఇరవై ఐదు కిలోల బియ్యాన్ని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో రామసేన సభ్యులు, బీజేపీ మండల అధ్యక్షులు ఇనకోటి బాపన్నదొర, నాయకులు దాసరి ధర్మరాజు, రాంభద్రం, అడపాల వీరబాబు, వేగి సాంబశివరావు, మందపాటి సతీష్, చందు, రాజు, హర్ష, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కాలిపోతే వాళ్ళకు కూడా వెళ్ళి రైస్ ప్యాకెట్లు వాళ్ళకి ఒక ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. రామసేన యొక్క ముఖ్య ఉద్దేశం అదే. రాజకీయ పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఎవరైనా కష్టాల్లో ఉన్నారంటే వాళ్ళకి సాయం చేయడానికి మేము ముందుగా అన్ని విధాలు వస్తున్నాం. అది విస్తృతంగా ఉంటాయి. ఇక్కడ కూడా కొన్ని సమస్యలు దాని తర్వాత మాట్లాడదాం. ముందు బాధితుల గురించి మనం ఆలోచిద్దాం. ముప్పెల్లి పెద్దబ్బులు, అలాగే నాగలక్ష్మి కదమ్మా, నాగలక్ష్మి, పావని, వీళ్ళు బాధితులు. పొయ్యి అంటించి బయటికి వెళ్ళారట. కొంచెం వాళ్ళు అంటే ఒక్కోసారి మీకు ఐదు వేల రూపాయలు తీసుకుని చేసుకోండి అమ్మా. మీరు ఆ కార్యక్రమం చూసుకోండి. ఇంకేమైనా మీకు ఏమైనా అవసరాలు ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పండి, సరేనమ్మా.
ఇల్లు కాలిపోయింది గుమ్మలదొడ్లోనే చెప్పి ఒక పావు గంట క్రితం పోసుబాబు మాకు ఫోన్ చేయడం జరిగిందమ్మా. వెంటనే మన కంబాల శ్రీనివాసరావు గారి దృష్టికి ఒక పుట్టినరోజు కార్యక్రమం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో ఉంటుండగా సార్ ఇలాగా మా దళితపేటలో మా దళితుల ఇల్లు కాలిపోయింది అని చెప్పడం జరిగింది. వెంటనే మనం బయలుదేరి వెళ్దామండి, వాళ్ళని ఆదుకుందామని చెప్పేసి కంబాల శ్రీనివాసరావు గారు వెంటనే రైస్ ప్యాకెట్ తెప్పించి ఐదు వేల రూపాయలు ఏర్పాటు చేసి మన దళిత యువకుల్ని, మా రామసేన సభ్యుల్ని, బీజేపీ నాయకుల్ని కూడా తీసుకుని రావడం జరిగింది. ఎందుకంటే నూటికి తొంభై తొమ్మిది శాతం గోకవరం మండలంలోనే నియోజకవర్గంలోనే దళితులకి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో, దళితులు ఎక్కడైతే ఇబ్బంది పడుతున్నారో, ఏ హాస్పిటల్లో ఉన్నారో, లేకపోతే వాళ్ళకి ఆర్థికంగా ఇబ్బంది ఉందో, కేవలం దళితులకే తొంభై తొమ్మిది శాతం కంబాల శ్రీనివాసరావు గారు ఈవేళ సేవలు అందిస్తే ఆర్థిక పరంగా ఆదుకుంటున్నారనే దానికి ఇదే నిదర్శనం అని చెప్పి కంబాల శ్రీనివాసరావు గారు అనే డిపార్ట్మెంటే పేద ప్రజలను ఆదుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆయన వెంట నడవడానికి దళితుల్లో పెద్దోడుగా మీ అందరికీ ఒక కుటుంబ పెద్దగా నేను, నా కుటుంబం సభ్యులందరం కూడా ఆయన సమక్షంలో బీజేపీ పార్టీలో చేరడం జరిగింది. కేవలం మానవత్వం అనేటటువంటి ధర్మం మీద వెళుతున్నటువంటి కంబాల శ్రీనివాసరావు గారు మహానాయకుడైతే ఇంకా బాగుంటుందని చెప్పేసి ఆలోచనతో మన అందరం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.